సంభాషణం, శిల్పం. కథనం, సంభాషణం, శిల్పం అనే ప్రధాన అంశాలను కలిగినటువంటి ప్రక్రియ కథానిక. కథానిక యొక్క ప్రత్యేక లక్షణం ఏమిటి అంటే సంక్షిప్తత. సంక్షిప్తత అనేది కథానిక యొక్క ప్రత్యేక లక్షణం. దాన్ని క్లుప్తత అని కూడా అంటాం. క్లుప్తత, సంక్షిప్తత అనేది కథానిక యొక్క ప్రత్యేక లక్షణం. మరి మనం ఈ ఎనిమిదవ తరగతిలో నేర్చుకునేటువంటి చిన్నప్పుడే అనే పాఠం ఎక్కడి నుంచి స్వీకరించబడింది అంటే పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో మీజాన్ పత్రికలో వట్టికోట ఆళ్వారు స్వామి గారు రాసినటువంటి కథానిక. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో మీజాన్ పత్రికలో వట్టికోట ఆళ్వారు స్వామి రాసిన కథానికనే మనకు చిన్నప్పుడే అనే పాఠ్యాంశంగా అందించడం అనేది జరిగింది. ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఇక వట్టికోట ఆళ్వారు స్వామి గారు నల్గొండ జిల్లాలోని చెరువు మాదారంలో జన్మించారు. వీరు ఆంధ్ర మహాసభ నల్గొండ జిల్లా శాఖకు అధ్యక్షులుగా పనిచేశారు. అదేవిధంగా అభ్యుదయ రచయితల సంఘం నల్గొండ జిల్లా శాఖకు అధ్యక్షులుగా పనిచేశారు. బాగా గుర్తుంచుకోవాలి, ప్రశ్న అడగడానికి అవకాశం ఉంటుంది. వట్టికోట ఆళ్వారు స్వామి గారు ఆంధ్ర మహాసభ నల్గొండ జిల్లా శాఖకు అధ్యక్షులుగా పనిచేశారు. అదేవిధంగా అభ్యుదయ రచయితల సంఘం నల్గొండ జిల్లా శాఖకు కూడా వీరు అధ్యక్షులుగా పనిచేయడం అనేది జరిగింది. ఇది చాలా ముఖ్యమైనటువంటి అంశం, దీన్ని గుర్తుంచుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇకపోతే వీరు ఒక సాహితీ సంస్థను స్థాపించారు. దాని పేరేంటంటే దేశోద్ధారక గ్రంథమాల. దేశోద్ధారక గ్రంథమాలను స్థాపించి ముప్పై ఐదు పుస్తకాలను ముద్రించినటువంటి కవి ఎవరు అంటే వట్టికోట ఆళ్వారు స్వామి. వట్టికోట ఆళ్వారు స్వామి స్థాపించిన సాహితీ సంస్థ పేరేంటి? దేశోద్ధారక గ్రంథమాల. గుర్తుంచుకోవాలి, చాలా ముఖ్యమైన అంశం ఇది. ఇక అదేవిధంగా వీరు నడిపిన పత్రికలను చూస్తే తెలంగాణ మరియు గుమస్తా అనే పేరుతోటి వీరు రెండు పత్రికలు నడిపించారు. వట్టికోట ఆళ్వారు స్వామి గారు తెలంగాణ, అదేవిధంగా మరొకటి ఏంటి గుమస్తా. తెలంగాణ, గుమస్తా అనే రెండు పత్రికలు నడిపినటువంటి కవి ఎవరు అంటే వట్టికోట ఆళ్వారు స్వామి అనేటువంటి విషయాన్ని గుర్తుంచుకోండి. అదేవిధంగా మిగిలిన అంశాలు చూస్తే వీరు రచించినటువంటి నవలలు ఏమిటి అంటే ప్రజల మనిషి, గంగు అనే నవలలు వీరు రచించడం జరిగింది. వీరు ప్రజల మనిషి, గంగు అనేటువంటి నవలలు రచించారు. ఈ ప్రజల మనిషి అనేది తొలి రాజకీయ నవలగా గుర్తించబడుతుంది. ప్రజల మనిషి అనే నవల తొలి రాజకీయ నవలగా గుర్తించబడుతూ ఉంది. ఈ ప్రజల మనిషి నవలలో కంఠీరవం, రామ్ భూపాలరావు, రఘునాథాచార్యులు, మోహనాచార్యులు అనే పాత్రలు కలవు. ప్రజల మనిషి నవలలో కల పాత్రల పేర్లేంటి? కంఠీరవం, రామ్ భూపాలరావు.